Saddam Hussein ఆ ఫోటో, అది కువైటి తంతున్నట్టు బుల్లెట్లతో కాల్చినట్టు ఫోటో ఇది చూడండి. ఆయన చనిపోయిన ప్లేస్ అనమాట ఇది, సయ్యద్ అనమాట మహమ్మద్. చూడండి, ఆయన గుర్తుగా ఈ చనిపోయిన ప్లేస్ని ఆయన కోసం కేటాయించినారు చూడండి.
హలో మామ, welcome to our channel sjhome. కువైట్లోని పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్యన ఒక ఇంటి పైన బీకరమైన దాడి జరిగిందనమాట. ఇరాక్ చేసింది ఇది. స్టిల్ ఇప్పటికీ ఆ బిల్డింగ్ ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇంక వీడియో మొదలెడదామా?
చూస్తున్నారు కదా, ఈ ఇంటిపైనే దాడి జరిగింది పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖున. ఈ ఇంట్లో పంతొమ్మిది మంది కువైటీ వాళ్ళు ఉన్నారని తెలిసి ఇరాకీ వాళ్ళు ఆ చూస్తున్నారు కదా, ఆ బండి వేసుకొని వచ్చినారనమాట ఇక్కడికి. ఫస్ట్ ఇక్కడికి వస్తానే డోర్ కొట్టి అడిగినారు. ఎవరు సమాధానం చెప్పకుండా ఉండేదానికి వాళ్ళకి అనుమానం వచ్చి చూస్తున్నారు కదా, ఈ యుద్ధ ట్యాంక్తో వాళ్ళు వెంట తెచ్చుకున్న సామాగ్రితో ఈ ఇంటిపైన పూర్తి స్థాయిలో మూడు వందల అరవై డిగ్రీల్లో ఈ ఇంటిపైన దాడి చేసినారు. చూస్తున్నారా ఎంత తునాతునకలు అయిపోయిండదో. మీకు ఇల్లు ఇంకా చూపిస్తాను చూడండి, ఎంత భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో లోపల వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి.
మీకు ఏదైతే బ్రోకన్ బ్రోకన్గా కనపడుతున్నాయో అన్ని బుల్లెట్లు తగిలి ఊడిపోయినాయి అనమాట. మీకు చూడండి ఎంత భయంకరంగా యుద్ధ ట్యాంకుతో వీళ్ళు ఈ దీన్ని దాడి చేసినారంటే అంత భయంకరంగా చేసినారు. దాదాపు పది గంటల పాటు ఈ ఇంటిని అల్లల్లాడించినారు ఇరాకీ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఆక్యుపై చేసుకునేదానికి. చూడండి, వీళ్ళ కాళ్ళు కార్ల పైన జరిపిన దాడిలో చాలా బుల్లెట్లు తగిలి, చూడండి ఇవన్నీ బుల్లెట్లు అనమాట. బుల్లెట్లు తగిలి ఇలా ఇదైపోయినాయి. మీకు చూపిస్తా చూడండి, ఇంకా రెండు కార్లు ఉన్నాయి. ఆ బుల్లెట్లు కూడా తగిలి వాటికి గుర్తులు ఇప్పటికీ ఉన్నాయి అన్నమాట. చూడండి, దీనికి సంబంధించిన మొత్తం మ్యూజియం ఏర్పాటు చేసినారు. అది చూడండి, ఇవన్నీ మొత్తం అంతా ఈ కార్లు వేసుకొని అప్పట్లో వచ్చినారనమాట. ఈ వ్యాన్లోనే వాళ్ళు వచ్చింది. చూస్తున్నారా, దీనిపైన కూడా దాదాపు చాలా బుల్లెట్ గుర్తులు ఉన్నాయి. మీరు చూడండి, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఇక్కడ మ్యాటర్ కూడా ఉండండి, చదువుకోండి. ఇంగ్లీ అరబ్బీలో ఉంది, ప్లస్ ఇంగ్లీష్లో కూడా ఉంది. అది చూడండి, మొత్తం అంతా బుల్లెట్లు తగిలినాయి. చూడండి, ఇక్కడ బుక్ కూడా ఉండదన్నమాట. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఒకటి జరిగిందనమాట ఇక్కడ అటాక్. చూడండి, దీనికి సంబంధించిన బుక్ కూడా మొత్తం అన్నీ దీని లోపల ఉండాలి మ్యాటర్ కూడా. చూడండి, ఇలా భయంకరమైన యుద్ధం. ఇదంతా లోపల ఏరియా, ఇదంతా ఒక ఇల్లు అనమాట. వీళ్ళందరూ అమరులైన వాళ్ళు అనమాట. చూడండి, దీనికి సంబంధించిన ఎంత తునా తునకలు అయిపోయిందో చూడండి. లోపల మీకు వెళ్ళి ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఓల్డ్ ఫొటోసు, ఇవంతా క్లీన్ చేసి చూడండి. లోపల ఇదంతా బుల్లెట్ గుర్తులే. మీకు చూస్తున్నారా, భయంకరంగా ఉండదు కదా అసలు. అసలు అప్పుడు ఎవరైతే ఇక్కడ ఉండుంటారో పంతొమ్మిది మంది సభ్యులు, వాళ్ళకే తెలిసి ఉంటుంది పరిస్థితి ఏందని, ఎంత ఘోరంగా ఉండుంటుందో చూడండి. మరీ గోడ గోడలకు కూడా గుర్తులు ఉండిపోయిండాయి చూడండి, ఆ బుల్లెట్ గుర్తులు.
చూడండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడికి వచ్చి వాళ్ళు డోర్ కొడితే వాళ్ళు ఎటువంటి సమాధానం ఇవ్వ ఇవ్వకుండా ఉండే తలకి వాళ్ళు భయంకరమైన దాడి చేసినారు. లోపలికి వెళ్ళి మీకు చూపిస్తా చూడండి ఎలా ఎలా ఉందో. ఇలాంటి యుద్ధ సన్నివేశాలు నేను తీయడము చూడడము ఇదే ఫస్ట్ టైము. చూడండి మొత్తం అంతా ఎంత భయంకరమైన రంధ్రాలు పడి ఉన్నాయో చూడండి. వాళ్ళు ఎంతగా దాడి చేసి ఉన్నారో మీకు అర్థమవుతుంది. ఆ రంధ్రాలు చూస్తేనే అర్థం ఉండొచ్చు ఇక్కడ భయంకరమైన వాతావరణం పరిస్థితి. చూడండి, ఏ గోడ పైన అయినా కూడా గుర్తులు అన్నమాట. అవి బుల్లెట్ గుర్తులు మీకు చూడొచ్చు. ఏ చిన్న గోడ పైన కూడా అలాంటి గుర్తులే ఉన్నాయన్నమాట, మొత్తం బుల్లెట్కి సంబంధించిన గుర్తులు. ఇంకొక ఫ్లోర్ ఉంది, పైకి వెళ్ళి చూద్దాం చూడండి. మొత్తం పైకి వెళ్ళి కూడా వీళ్ళు బాగా దాడి చేసినట్టున్నారు బయట నుంచే. ఎందుకంటే అది విద్యుత్ ట్యాంక్తో భయంకరమైన దాడి చేసినారు. ఎందుకంటే చూడండి, వాళ్ళని ఎట్టయినా కూడా చంపి వాళ్ళని లొంగ తీసుకుందాము అనే ఉద్దేశంతో దాడి చేసినారన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను ఎలా ఉండదో పరిస్థితి. ఇదైతే చూడండి ఎలాంటి పరిస్థితి ఉండదో ఇక్కడ. వీళ్ళు చూడండి, ఈ బిల్డింగు పడిపోకుండా ఇంకా పది కాలాల పాటు మంచిగా ఉండేదానికి వీళ్ళు ఐరన్ రాడ్స్ వేసినారు, ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండేదానికి. ఎందుకంటే రాబోయే తరాలకి ఆ కువైట్ హిస్టరీ తెలిసేదానికి వీళ్ళు ఏర్పరిచినారన్నమాట. వాళ్ళ ఎవరైతే చనిపోయి ఉంటారో, ఎవరైతే యుద్ధం చేసినారో, పాల్గొన్నారో వాళ్ళకి వాళ్ళని స్మరించుకుంటూ ఈ బిల్డింగ్ అనమాట. ఇది చూడండి, వీళ్ళు ఏర్పరిచినారన్నమాట. ఈ బిల్డింగ్ ఎటువంటి ఇబ్బంది జరగకుండా కూలిపోకుండా ఉండేదానికి ఏర్పరిచినారు ఈ కడ్డీలు. ఈ ఇంటిని మూడు వందల అరవై డిగ్రీల్లో దాడి చేసినారు. వీళ్ళని ఎట్టయినా లొంగ తీసుకోవాలనే ఉద్దేశంతో మరీ ఎంత దారుణంగా అటాక్ చేసినారంటే మామూలుగా విషయం కాదు అసలు. పంతొమ్మిది మంది వారు వాళ్ళకి ఈ వీళ్ళందరినీ ఎదిరించి మరీ నిలబడినారంటే వాళ్ళకి నిజంగానే హ్యాట్సప్. నిజంగానే వాళ్ళల్లో ఓన్లీ ఏడు మాత్ర ఏడు మంది మాత్రమే బతికి బయటపడిపోయినారు. మిగతా వాళ్ళందరూ అమరులైనారనమాట. మీకు ఇంకా టాప్ ఫ్లోర్కి వెళ్ళి చూపిస్తాను చూడండి, బయట వ్యూ ప్లస్ ఎంత భయంకరంగా యుద్ధం చేసి ఉంటారో మీకు చూపిస్తా చూడండి. పైన కూడా భయంకరమైన బుల్లెట్ గుర్తులు ఉన్నాయి ఇప్పటికీ, స్టిల్ ఇప్పటికీ. మీరు చూస్తున్నారా ఎన్ని బుల్లెట్ గుర్తులు. వీళ్ళు మూడు వందల అరవై డిగ్రీలు దాడి చేసినారు ఈ ఇంటి పైన. చూడండి, ఆయన చనిపోయిన ప్లేస్ అనమాట ఇది, సయ్యద్ అనమాట, మహమ్మద్. చూడండి, ఆయన గుర్తుగా ఈ చనిపోయిన ప్లేస్ని ఆయన కోసం కేటాయించినారు. చూడండి, మహమ్మద్ సయ్యద్. చూడండి,
లోపలికి వెళ్ళి చూపిస్తా చూడండి, ఇంకా చాలా గుర్తులు ఉన్నాయి యుద్ధానికి సంబంధించినటువంటి, ఎంతమంది ఇక్కడ పాల్గొన్నారు, ప్లస్ వాళ్ళకి సంబంధించిన ఫోటోలు, ప్లస్ యుద్ధానికి సంబంధించిన కొన్ని కొన్ని గుర్తులు ఉంటాయి కదా, ప్రతి ఒక్కటి లోపల ఉన్నాయన్నమాట. మీకు చూపిస్తా చూడండి.
చూస్తున్నారా ఈ ఫోటోలు ఏ అయితే మీకు కనపడుతున్నాయో ఇక్కడ పంతొమ్మిది మంది సభ్యులు వాళ్ళు యుద్ధంలో పాల్గొన్నారు కదా, వాళ్ళు ప్రతి ఒక్కరి ఫోటోలు అనమాట. ఇక్కడ ఎవరైతే యుద్ధం చేసినారో పంతొమ్మిది మంది సభ్యుల్లో ఓన్లీ ఏడు మంది మాత్రమే బతికినారనమాట. మిగతా వాళ్ళందరూ అమరులైనారు. వీళ్ళకి సంబంధించిన ఫోటోలు చూడండి, వీళ్ళందరూ ఆర్మీ ఆఫీసర్లు.
ఇవి చూడండి, వాళ్ళు యుద్ధ ట్యాంక్తో దాడి చేసినారు కదా, దానికి సంబంధించిన వస్తువులు ప్లస్ బుల్లెట్లు చూడండి ఇక్కడ మొత్తం అన్ని వాటి విడి భాగాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ చూడండి.
ఏదైతే పది గంటల పాటు యుద్ధం జరిగిందో అప్పుడు ఉపయోగించిన ఆ గన్నులు అనమాట ఇవన్నీ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ ఉపయోగించి ఏదైతే ఈ పంతొమ్మిది మంది సభ్యుల పైన దాడి చేసినారో చూడండి, ఇవన్నీ ఉన్నాయి. చూస్తున్నారు, ఇవన్నీ అయ్యాయన్నమాట.
వీళ్ళు ఇరాక్ వాళ్ళు ఎందుకు దాడి చేసినారంటే కువైట్ పైన మెయిన్గా ఆయిల్ పైన ఆయిల్ని ఆక్రమించుకునేదానికి వీళ్ళు అటాక్ చేసినారనమాట ఇరాకీ వాళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండు మధ్యలో దాదాపు ఏడు నెలల పాటు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ ఏడు నెలల పాటు కువైట్ని స్తంభింపజేసినారు పూర్తిగా. ఎందుకు వీళ్ళు ఆక్రమించినారంటే పూర్తిగా ఆయిల్ని ఆక్యుపై చేసుకునేదానికి అదే కార్యక్రమంలో వీళ్ళు అటాక్ చేసినారు. చూడండి దానికి సంబంధించిన గుర్తులు. ఫస్ట్ చూడ చూడ చూడండి, ఆయిల్ పైనే వీళ్ళు అటాక్ చేసినారు. చూడండి దానికి సంబంధించిన ఫోటోలు ఇవన్నీ చూడండి, దానికి సంబంధించిన గుర్తులు అవన్నీ అనమాట. చూడండి, అది వచ్చి సద్దాం హుసేన్ ఆ ఫోటో, అది కువైటి తంతున్నట్టు బుల్లెట్లతో కాల్చినట్టు ఫోటో అది చూడండి. మొత్తం దానికి సంబంధించిన ఫోటోలు అవన్నీ అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ అన్నీ యుద్ధ టాంకులు. కానీ భయంకరమైన యుద్ధం జరిగింది అసలు గల్ఫ్ వార్ సమయంలో. చూడండి దానికి సంబంధించిన గుర్తులు అవన్నీ అవన్నీ అనమాట ఇవన్నీ. చూడండి, ఆయిల్ని కూడా ఏదైతే వీళ్ళు స్టోర్ చేసి పెట్టుకుంటారో దాన్ని కూడా స్మాష్ చేసేసినారు ఆ యుద్ధం మిసైల్స్తో. చూడండి, ఆయిల్ అంతా కింద పడిపోయి దానికి సంబంధించిన ఫోటోలు అవన్నీ అనమాట. చూడండి
చూడండి వీళ్ళు ఒక బుక్ కూడా ఇచ్చినారు, ఎప్పుడెప్పుడు యుద్ధం జరిగింది, ఎంతమంది చనిపోయినారు అనేది. దీనికి ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో యుద్ధం జరిగింది. ఆల్ గ్రెయిన్ అనమాట ఈ ప్రాంతం ఏదైతే ఉండాలో ఆల్ గ్రెయిన్ అంటారు. చూసినారు కదా ఈ వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.